యాభై వేల కోట్ల ప్రాజెక్ట్ అని చెప్పి
యాభై వేల కోట్లతోని మూసి ప్రక్షాళన చేసి
డెబ్బై వేల కోట్లకు పెంచి
Thames with a project cost of rupees seventy thousand crores.
ఆరు నెలల్లో లక్షా యాభై వేల కోట్లకు తీసుకెళ్లింది ఎవరి కోసం?
మూసి పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని.
పదహారు వేల కోట్ల ప్రాజెక్టుకి లక్షా యాభై వేల కోట్లు దేనికోసం? మూసీ కన్నా అతిపెద్దది, అత్యంత కాలుష్యమైన గంగానది ప్రక్షాళనకు నమో గంగా ప్రాజెక్టుకు కిలోమీటరుకు పదిహేడు కోట్లు ఖర్చవుతుంటే మూసీ నదికి మాత్రం కిలోమీటర్కి రెండు వేల ఏడు వందల కోట్లు ఎందుకు ఖర్చు చేస్తున్నారు? ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి దశాబ్దాలుగా నివాసం ఉంటున్న వాళ్ళని ఏ పాలసీ లేకుండా జీవితాంతం కష్టపడి కట్టుకున్న ఇళ్లను నేలమట్టం చేసి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ఫండ్ కోసం జరుగుతున్న ఈ దారుణాన్ని.